నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, నిన్న కోడి పిల్లల కోసం వీడియో పెట్టాను కదా. కోడి పిల్లలకి 3 డేస్ అయింది. కోడి పిల్లలు మంచిగా హెల్తీగా యాక్టివ్గా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో, అన్నీ ఒకేలాగా ఉన్నాయి. 19 కోడి పిల్లలు ఉన్నాయి, బాగున్నాయి అని చెప్పాను కదా. సో ఒక ఆయన కామెంట్లో ఏం పెట్టాడంటే, కోడి పిల్లల వయసు 3 రోజులు కాదు 12 రోజులు అని పెట్టారు. ఇంకో వాళ్ళు ఏం పెట్టారంటే, 3 రోజులకి అంత పెద్ద రెక్కలు వస్తాయి అన్న అని ఇంకొకరు కామెంట్ పెట్టారు. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో కంపల్సరీ చూడండి. విషయం ఏంటంటే, నవంబర్ 19వ తారీఖు నైట్ మిషన్లో పెట్టాము, ఇంక్యుబేటర్లో పెట్టాము. నవంబర్ 19వ తారీఖు నైట్ ఇంక్యుబేటర్లో పెట్టాము. ఇవి డిసెంబర్ 10వ తారీఖు కోడి పిల్లలు డెలివరీ అయినాయి. మనం పెట్టింది నవంబర్ 19వ తారీఖు, ఇవి డిసెంబర్ 10వ తారీఖు కోడి పిల్లలు అయితే నైట్కి డెలివరీ అయినాయి. ఇవాళ డేట్ వచ్చేసి డిసెంబర్ 13వ తారీఖు. అంటే ఇప్పుడు కోడి పిల్లల వయసు ఎంత అనేది మీరే కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే తెలుస్తుంది కోడి పిల్లల వయసు 12 రోజుల ఎన్ని రోజులు అని. కోడి పిల్లలకి ఇన్ని రోజులకే ఇంత పెద్ద రెక్కలు వచ్చినాయి అన్న అని ఒక ఆయన కామెంట్ పెట్టారు, ఒక బ్రదర్. చూడండి, వీటికి పెద్ద రెక్కలు అయితే ఏం లేవు అనిపిస్తుంది నాకు. చూడండి, రెక్కలు కూడా పెద్దగా ఏం లేవు. ఈ మాత్రం ఉంటాయి 4 డేస్ అన్నప్పుడు. ఎప్పుడైనా సరే బ్రూడింగ్ ఫీడింగ్ పర్ఫెక్ట్ ఉంటే కోడి పిల్లలు హెల్తీగా ఉంటాయి. నిన్న అదే చెప్పాను, ఇవాళ కూడా అదే చెప్తున్నాను. మరి వాళ్ళకి వీడియోలకు పెద్ద రెక్కలు కనిపించవచ్చు. ఒక్కొక్కసారి వీడియోలు ఒకలాగా ఉంటాయి, లైవ్ వేరే ఉంటుంది, వీడియో వేరే ఉంటుంది. చూడండి, రెప్పలు పెద్దగా ఏం లేవు.